గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, నేను మీ గణేష్ సార్. ఇక్కడ నవోదయ 6వ తరగతి ప్రవేశ పరీక్షకు సంబంధించి మనకి అర్థమెటిక్ టెస్ట్లో ఇది 4th chapter, ఇది డెసిమల్స్ అనే చాప్టర్. ఇది ఈ డెసిమల్స్ చాప్టర్లో fundamental operations ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా మనము ఇక్కడ మనకి క్వశ్చన్స్ అనేది 2 క్వశ్చన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ 2 క్వశ్చన్స్కి ఆన్సర్ ఏ విధంగా చేయాలి, ఏ విధంగా చేస్తే మనము ఇక్కడ మనం చేయగలుగుతాం. ఈ 11th question చూడండి. ఈ క్వశ్చన్ అనేది 2007లో ఇచ్చినటువంటి క్వశ్చన్, ఇది ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్. ఈ క్వశ్చన్ ఏమంటున్నాడు, what is the sum. Sum అంటే టోటల్ చేయాలని అర్థం. ఇక్కడ ఏమి ఇచ్చాడు, సమ్ ఆఫ్ 13.3 ఇచ్చాడు, 1.33 ఇచ్చాడు, 1.0033 ఇచ్చాడు అండ్ 1.0333 ఇచ్చాడు. వీటన్నిటిని యాడ్ చేయమంటున్నాడు. అప్పుడు ఏం చేయాలి, 13.3 రాసుకోవాలి. రాసిన తర్వాత 1.33 ఇచ్చాడు కాబట్టి 1.33 రాయాలి. తర్వాత 1.0033, 1.0033, ఇక్కడ 1.0333, వీటన్నిటినీ కూడా యాడ్ చేయమంటున్నాడు కాబట్టి యాడ్ చేస్తున్నాం. ఇక్కడ చూడండి, ఇక్కడ 4 డెసిమల్స్ తర్వాత పాయింట్ ఉంది, ఇక్కడ 4 డెసిమల్స్ తర్వాత పాయింట్ ఉంది, ఇక్కడ 4 డెసిమల్స్ తర్వాత పాయింట్ లేదు, 2 డెసిమల్స్ తర్వాతే ఉంది. అప్పుడు ఈ రెండు ప్లేస్లు జీరోలు వేసుకోవచ్చు. ఇక్కడ 1 డెసిమల్ తర్వాతే పాయింట్ ఉంది, ఇది 0, ఇది 0, ఇది 0 పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇప్పుడు ఈ 0 0 3 3 కలిపితే 6, ఈ 3 3 0 0 కలిపితే 6, ఈ 0 3 0 3 కలిపితే 6, 3 3 6, 6కి 0 కలిపితే 6, పాయింట్కి ఎదురుగా పాయింట్ పెట్టాలి. ఇక్కడ 3కి 1 కలిపితే 4, 4కి 1 కలిపితే 5, 5కి 1 కలిపితే 6, ఇది 1. మనకి 16.6666 రావడం జరిగింది. ఎక్కడుంది మనకి? ఆప్షన్ డిలో ఉంది చూడండి. ఇది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇటువంటి క్వశ్చన్సే మనకి ఒక 2 క్వశ్చన్స్ అనేవి డెసిమల్స్ గురించి మనకి ఇవ్వడం జరుగుతుంది. చాలా జాగ్రత్తగా గమనించి చేయండి. చాలా జాగ్రత్తగా చేసినట్టయితే ఈజీగా చేయగలుగుతాం. నెక్స్ట్ క్వశ్చన్, ఈ 12th question చూసినట్టయితే what is the decimal equivalent of 39 by 1000 అని ఇచ్చాడు. ఇక్కడ 39 బై 1000 ఇచ్చినప్పుడు ఈక్వల్ టు 39 రాస్తాం. రాసిన తర్వాత ఇక్కడ 1000లో ఒకటి పక్కన 3 జీరోస్ ఉన్నాయి కాబట్టి 3 డెసిమల్స్ తర్వాత పాయింట్ పెట్టాలి. ఇక్కడ మాత్రం 2 డెసిమల్సే ఉన్నాయి. అప్పుడు ఏం చేయాలి, ఒక 0 పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత ఈ first decimal, second decimal, third decimal తర్వాత ఇక్కడ పాయింట్ పెట్టాలి. అంటే 0.039 ఆన్సర్ అవుతుంది. ఎక్కడుంది? ఆప్షన్ సిలో ఉంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి.
ఇక్కడ ఉంది చూడండి, what is the sum of 11.1 plus 11.11 plus 11.111 plus 11.1111. ఇప్పుడు 11.1, ఇది 11.11, ఇది 11.111, ఇది 11.1111. ఇక్కడ 4 డెసిమల్స్ తర్వాత ఉంది, ఇక్కడ 3 డెసిమల్స్ తర్వాత పాయింట్ ఉంది, ఇక్కడ 0 పెట్టచ్చు. ఇక్కడ 2 డెసిమల్స్ తర్వాత పాయింట్ ఉంది, ఇక్కడ 2 జీరోస్ పెట్టచ్చు. ఇక్కడ 1 డెసిమల్ తర్వాత పాయింట్ ఉంది, మీ రిమైనింగ్ అన్నీ కూడా జీరోస్ పెట్టచ్చు. ఇప్పుడు వీటన్నిటిని ఏం చేయమన్నాడు? ప్లస్ చేయమన్నాడు కాబట్టి ప్లస్ చేస్తున్నాం. ఇది 1, ఈ లైన్లో 2, ఈ లైన్లో 3, ఈ లైన్లో 4, ఈ లైన్లో 4, వన్స్ ప్లేస్ అన్నమాట ఇది. ఇది టెన్స్ ప్లేస్లో కూడా 4. 44.4321 ఎక్కడుంది? 44 పాయింట్ ఇక్కడుంది, ఆప్షన్ సిలో ఉంది. ఇది 2007లో ఇచ్చినటువంటి క్వశ్చన్. ఈ డెసిమల్స్కి సంబంధించి అట్లీస్ట్ మనకి 2 క్వశ్చన్స్ అనేది రావడం జరుగుతుంది. చాలా ఈజీగా ఉంటే చాలా ఈజీగా చేయొచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. What is the result of 163.44 is divided by 24 అని ఇచ్చాడు. అప్పుడు ఏం చేయాలి? 163.44 by 2.4 అని రాసుకోవాలి. ఇప్పుడు ఈ 24తో మనము డివిజన్ చేయాలి, పాయింట్లతో మనకు సంబంధం లేదు. 16,344ని డివైడ్ చేయాలి. డివైడ్ చేయడమే, ఏం లేదు. 24 టేబుల్లో మనము కట్ చేయాలి. 24 6 జా 144. ఇప్పుడు రిమైండర్ ఎంత మిగులుతుంది? ఇక్కడ ఒకటి తెచ్చినట్టయితే 13లోంచి 4 పోతే 9, ఇక్కడ 5లోంచి 4 పోతే 1. ఈ 4ని ఈ 19 పక్కకు దించాను. ఇప్పుడు ఏమవుతుంది? 24 8 జా 192. ఇప్పుడు 4లోంచి 2 పోతే 2. ఈ 4ని కూడా ఈ 2 పక్కకి దించాను. 24 1 జా 24. అంటే ఈ పాయింట్లు తీసేసి 24తో 16,344ని డివైడ్ చేస్తే మనకి ఎంత వచ్చింది ఆన్సరు? 681 వచ్చింది.
మరి పాయింట్ ఎక్కడ పెట్టాలి? న్యూమరేటర్లో ఉన్నదానికి 2 డెసిమల్స్ తర్వాత పాయింట్ ఉంది, డినామినేటర్లో ఉన్నదానికి 1 డెసిమల్ తర్వాత పాయింట్ ఉంది. చూడండి, 1 డెసిమల్ తర్వాత పాయింట్ ఉంది, ఇక్కడేమో 2 డెసిమల్స్ తర్వాత పాయింట్ ఉంది. మరి ఈ 2కి 1కి డిఫరెన్స్ ఎంత? 1. అంటే 1 డెసిమల్ తర్వాత పాయింట్ పెట్టాలి. అంటే మన ఆన్సర్ ఏమవుతుంది? 68.1 అవుతుంది. ఎక్కడుంది? ఆప్షన్ బిలో ఉంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. Note the decimal equivalent to 17/1000 అనేసి ఇచ్చాడు. 17/1000 అనేసి ఇచ్చాడు అంటే 17 అలాగే రాసి ఇక్కడ ఒకటి పక్కన 3 జీరోస్ ఉన్నాయి కాబట్టి 3 డెసిమల్స్ తర్వాత పాయింట్ పెట్టాలి. కానీ మనకి ఇచ్చింది 2 డెసిమల్సే ఇచ్చాడు. అప్పుడు ఇంకో 0 పెట్టుకొని ఇక్కడ పాయింట్ పెట్టాలి, ఇక్కడ 0 వేసుకోవాలి. అప్పుడు 0.017 అనేది మన ఆన్సర్ అవుతుంది. ఎక్కడుంది? ఆప్షన్ బిలో ఉంది. ఓకే, నెక్స్ట్ క్లాస్లో కలుసుకుందాం.